కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో కావాలని ఒక మనిషిని ఏ విధంగా హెరాస్ చేయొచ్చో ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఈరోజు రాజకీయాలు నడుస్తూ ఉంది దానికి కారణం ఇది దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయి ముఖ్యంగా మనందరికీ తెలుసు మొట్టమొదటి నుంచి కూడా ఓదార్పు యాత్ర నుంచి కూడా జగనన్నతో వాసనతోటి నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అందరితో వాసనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం రావడం జరిగింది దర్సాపు ఏడు సంవత్సరాలు ఒంగోలు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పార్టీ ఆవిర్భావం నుంచి ఏడు సంవత్సరాలు కంటిన్యూగా నేను ఒక్కడనే చేయటం జరిగింది అది మీ అందరికీ తెలుసు నా మీద తెలుగుదేశం గవర్నమెంట్లో ఎన్ని కేసులు పెట్టినా జైల్లో వేసినా ఎప్పుడు కూడా అదరకుండా బెదరకుండా కార్యవైశునైనా కూడా ఎక్కడా కూడా నేను వెనక్కి తగ్గింది లేదు కొన్ని సందర్భాల్లో నన్ను జైల్లో పెట్టినప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు ఉన్నారు పెళ్ళయిద్దా అనే పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా దమ్మున రాజకీయమే చేశా ఎక్కడ తప్పు కానీ నీటి సంవత్సరం కానీ నేను ఈరోజు కూడా తప్పుడు రాజకీయం చేయలే తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవ్వటం జరిగింది ఆ ఎలక్షన్ టైంలో ఈ యొక్క రాష్ట్రంలో అన్ని పార్లమెంట్ జిల్లాల్లో కూడా పార్టీకి ఉపయోగపడే విధంగా వాణిజ్య విభాగం తరఫున మీటింగ్లు పెట్టడం జరిగింది ఇలా ప్రతిరోజు కూడా ప్రతి విషయంలో కూడా ప్రతిపక్షాన్ని ఖండిస్తూ చిన్న విషయానికి కూడా భయపడకుండా ముందు వెళ్ళేటువంటి వ్యక్తి నేను ఇటు వాసన్నైనా జగన్ అన్నైనా ఇద్దరు కూడా నన్ను చాలా గొప్పగా చూసుకున్న పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వైశ కార్పొరేషన్ చైర్మన్గా ఒకటి రెండు మూడు పర్యాయాలు కూడా మా కుప్ప ప్రసాదాన్ని నాకు ఇవ్వటం జరిగింది అంటే అంత గొప్పగా నాకు అవకాశం ఇస్తే నేను ఎప్పుడు కూడా నేను తిట్టినట్టు నాకు తెలిసి జిల్లాలో చంద్రబాబు నాయుడుని ఎవరు తిట్టుండరు పార్టీని ఎప్పుడు కూడా ఎండగట్టుండరు అటువంటి నాయకుల్లో ఆరవేషడిగా ఉన్నా కూడా గర్వంగా చెప్తా ఉన్నా ఎప్పుడు కూడా రా రాజీ లేని పోరాటం నేను చేశాను ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో అది ఎందుకు జరిగిందో ఏ కోణమో నాకైతే తెలీదు అది మాజీ సూపర్ బజార్ చైర్మన్ అది కుప్పంప్రసాదని రావటం జరిగింది నేను ఎమ్మటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి పెద్దలతో ఎమ్మటే మాట్లాడటం జరిగింది ఈ విధంగా వేసారంటే అది పొరపాటు జరిగింది నేను సవరణ చేస్తానని చెప్పడం జరిగింది కానీ నేను సరే ఓదేశాను ఇవాళ ఆ కటింగ్ అంతా తీసుకొని ఒక దుర్మార్గమైన ఆలోచనలతో స్టోలింగ్ చేయటం ఇది కూడా మామూలు టైం అయితే నేను ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు ఇది ఎలక్షన్ టైం ఈ టైంలో మనం ఖచ్చితంగా ఖండించకపోతే నా తప్పు అవుతుంది ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాకు ఎంత పెచ్చో పిచ్చో మీ అందరికీ తెలుసు మొట్టమొదటి నుంచి కూడా పార్టీ కోసం ఎంతో కష్టపడేటువంటి వ్యక్తిని ఇవాళ ఆ విధంగా చేయటం చాలా బాధాకరంగా ఉంది ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి దయచేసి ఇది స్క్రోలింగ్లు కనుక రాకపోతే చిన్న విషయంగా నేను వదిలేసేవాడిని దయచేసి మీరు ఇటువంటి తప్పు మరోసారి చేయొద్దు చేసిన రేపు కూడా సవరణ అని చిన్న ఎక్కడో ఒక మూల వేస్తే కరెక్ట్ కాదు ఖచ్చితంగా దీన్ని మీరు ఎందుకంటే ఇవాళ వాట్సాప్ గ్రూపుల్లో స్క్రోలింగ్ కనుక పెట్టకపోతే నేను కూడా దాన్ని ఖండించే పరిస్థితి ఉండదు సరే పొరపాటు అనేది జరుగుతూ ఉంటుంది కానీ ఇవాళ దాని రాజకీయ కోణంగా ఒక వ్యక్తిని ఏ విధంగా హరాస్ చేస్తున్నారో ఒక నాయకుడు ఒక వ్యక్తుడైతే గ్రూపులో కుప్పం ప్రసాదాన్ని క్వశ్చన్ మార్క్ పెట్టి స్థాయికి దిగజారంటే అరే ఇంతకంటే నీచే నీకు ఒక ఒక మనిషిని అరాస్ చేయటం అంటే ఇంతకంటే నీచి రాజకీయాలు ఇంకోటి ఉండదని సభాముఖంగా తెలియపరుస్తూ రానున్న రోజుల్లో ప్రజలే ఇటువంటి వ్యక్తులకి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడుతుందని తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా ముత్తలందరికి కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపు థ్యాంక్ యూ